నిరుద్యోగులకు చంద్రన్న ఇచ్చిన హామీ నెరవేర్చడంతో నిరుద్యోగులందరూ, టీచరు ట్రైనింగ్ చదివిన వాళ్ళందరూ కూడా, డిఎస్సి వాళ్ళందరూ కూడా హర్షం వెల్లబుస్తున్నారు. గతంలో 5 ఏళ్లలో ఒక ఉద్యోగం కూడా జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పించలే. మాట చెప్పాడు కానీ మడమ తిప్పాడు. మా నాయకుడు అధికారంలోకి రాకముందు ఎన్డీఏ కూటమి తరఫున నేను ఫస్ట్ సంతకం డిఎస్సి మీదనే పెడతాను, 16,436 పోస్టులు క్రియేట్ చేసి ఈ దినం నిరుద్యోగులకు హామీ ఇచ్చిన ప్రకారం అమలు పరుస్తున్నారు. కాబట్టి దీనితో నిరుద్యోగులంతా ఎన్డీఏ కూటమి మీద ఒక నమ్మకం ఏర్పడింది. ఈ దినం నారా లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ తప్పకుండా అమలు పరుస్తారు. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఫైనాన్స్ ఇబ్బందులున్నా తప్పకుండా అమలు పరుస్తారు అనే ఒక నమ్మకం నిరుద్యోగులకు కలిగింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి నిరుద్యోగులు అందరూ కూడా హర్షం ప్రకటిస్తారు. మీరు ఇది గతంలో లేని పోస్టులు ఈ దినం మీరు మాట చెప్పిన ప్రకారం మాకు పోస్టులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగులు కూడా మీకు న్యాయం జరుగుతుంది. ఇదే కాదు, ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి మనకు. ఇక్కడ కడప జిల్లాలో కూడా ఇండస్ట్రీస్ వస్తాయి. అదేవిధంగా స్టీల్ ఫ్యాక్టరీ కూడా రావచ్చు. అదేవిధంగా మనం చింతకముదిన మండలంలో కూడా ఇప్పటికే కొన్ని ఇండస్ట్రీస్ రావడము, చాలామంది నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. కాబట్టి కొప్పర్తి దాంట్లో కూడా నిరుద్యోగులకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి నిరుద్యోగి కూడా ఈ దినం చంద్రబాబు నాయుడు గారి ఆశయాలను మనమందరం కలిసి అమలుపరచాల్సిన అవసరం ఉంది. ఆయన మాట చెప్పిన ప్రకారం చేస్తాడు కాబట్టి మనం కూడా ఆయనకు చేతినివ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.